హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో janasena tdp కలిసి పోటీ చేయాలని నిర్ణయించిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఇంకా కూటమిలోకి రావడానికి ముందే సో ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేస్తాయా? ప్రధానంగా తెలుగుదేశం పార్టీ janasena కలిసిన నేపథ్యంలో కమ్మ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా కలిసి పనిచేసే పరిస్థితి ఉంటుంది, అలాంటి చర్చ ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సో వాళ్ళిద్దరు కలిసి పనిచేసే అవకాశం ఉండదు అంటూ మాట్లాడుతూనే pawan kalyan పైన విమర్శలు చేస్తూ వచ్చింది. pawan kalyan మొత్తం ఆ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నారు అంటూ చెప్పే ప్రయత్నం చేస్తుంది. pawan kalyan వాళ్ళతో కలిసి ముఖ్యమంత్రి పీఠానికి ఇంక నేను దూరం అయిపోయాను, ముఖ్యమంత్రి పీఠం నాకు అవసరం లేదు అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. మొత్తం ఈ కమ్యూనిటీని అంతా తీసుకెళ్లి chandrababu నాయుడు దగ్గర తాకట్టు పెడుతున్నారు లాంటి ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా చేస్తూ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రమే కాదు, కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు కూడా pawan kalyan గారు ముఖ్యమంత్రి పీఠం పైన పవర్ షేరింగ్ పైన పట్టుపట్టకపోవడం, ఎక్కువ సీట్లు తీసుకోకపోవడం, పవర్ షేరింగ్ సంబంధించి ఎలా ఉంటుందనేది క్లారిటీ ఇవ్వకపోవడం సరైంది కాదు అంటూ మాట్లాడుతూ వచ్చారు. ప్రధానంగా గోదావరి జిల్లాలకు సంబంధించిన చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు pawan kalyan కనీసం ఏడాది రెండేళ్ళైనా ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమిలో అటువంటి ఒప్పందం జరగాలి, పవర్ షేరింగ్ ఉండాలంటూ కోరుతూ వచ్చారు. కనీసం యాభై నుంచి అరవై సీట్లు పోటీ చేయాలని కోరుతూ వచ్చారు. చివరికి ఆయన సీట్ల సంఖ్యగా కూడా ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అయిపోయారు. సో ముప్పై ముప్పై ఐదు సీట్లు నలభై సీట్లు అనుకున్న దగ్గర కనీసం ముప్పై సీట్లు కూడా పోటీ చేయకుండా ఇరవై ఒక్క సీట్లకే పరిమితం అవడం కూడా కాపు సామాజిక వర్గంలో ఒక అన్రెస్ట్ని క్రియేట్ చేసింది. సో కూటమిలో పవన్ కళ్యాణ్కి అన్యాయం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ని అవమానిస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కలిగింది అంటూ ఆ సామాజిక వర్గం సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వచ్చారు. సో వైసీపీ న్యాచురల్గానే ఇది తమకి అడ్వాంటేజ్గా భావిస్తూ వచ్చింది. అదే విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ కూడా చేస్తూ వచ్చింది. బట్ బట్ ఎన్నికల సమయానికి దగ్గరగా వచ్చేటప్పటికీ ఈ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు సరైన సమన్వయంతో పనిచేసిన వాతావరణం కనపడుతుంది. కాపు కమ్మ ఓట్ల ట్రాన్స్ఫర్ చాలా ప్రాపర్గా జరిగింది ఇలాంటి ఇంప్రెషన్ పోలింగ్ జరిగిన తీరును చూస్తే అర్థమవుతుంది. ప్రధానంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం లాంటి చోట్ల గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా మెజారిటీ అంటే పూర్తిగా ఓటింగ్ ట్రాన్స్ఫర్ అవ్వదు లాంటి చర్చ ఉన్న సందర్భంలో చాలా భారీగా కాపులు కూటమికి ఓట్లేశారు అనే విశ్లేషణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్నారు. ఈవెన్ గోదావరి జిల్లాలో, ఈవెన్ కృష్ణా జిల్లాలో, ఈవెన్ గుంటూరు జిల్లాలో, ఈవెన్ ప్రకాశం జిల్లాలో, రాయలసీమ ప్రాంతంలోని బలిజలు కూడా చాలా పెద్ద ఎత్తున కూటమికి ఓట్లేశారు. ఇది అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఈ స్థాయిలో కూటమికి కాపులు ఓట్లేస్తారని తాము భావించలేదు. బట్ చాలా పెద్ద ఎత్తున కాపులు కూటమికి ఓట్లేశారు. ఇది ఫలితం పైన ప్రభావం చూపించవచ్చు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న కనపడుతుంది కూడా. గ్రామీణ ప్రాంతాల్లో ఈవెన్ పోలింగ్ సరళి, పోలింగ్ జరుగుతున్న రోజు మనం చూసినప్పుడు మనకు అర్థమవుతోంది. సో చాలా పెద్ద ఎత్తున కాపులు కూటమి వైపు ఓట్లేశారు. గతంలో ఎప్పుడు జరగని స్థాయిలో గతంలో ఎప్పుడు జరగని స్థాయిలో రెండు కమ్యూనిటీలు కలిసి కోఆర్డినేషన్తో పనిచేయడం కూడా పోలింగ్ రోజు మనకు కనపడింది. సో ఆ రెండు కమ్యూనిటీలు ప్రాపర్గా కలిసి ఎలక్షన్ ఫైట్ చేయడం కారణంగానే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమి ఇంత టఫ్ ఫైట్, టఫ్ వార్ జరిగిన ఇంప్రెషన్ కనపడుతోంది. సో వాళ్ళిద్దరు కనుక కలిసి పనిచేసే పరిస్థితి లేకపోతే, వాళ్ళు కనుక ప్రాపర్గా ఓట్ల ట్రాన్స్ఫర్ కనుక జరిగి ఉండకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి సంబంధించి సెకండ్ థాట్, సెకండ్ డిస్కషన్ కూడా ఖచ్చితంగా ఉండేది కాదు. బట్ ఆ రెండు పార్టీలు కలిసి పనిచేసేలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ పోలింగ్ రోజు జరిగిన ఈ మొత్తం వ్యవహారం, కాపులు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం, ఓటేయడం అనేది టెన్షన్ పెడుతుంది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అయితే ఇక్కడ వైసీపీ లాజిక్ ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట, కాపు సామాజిక వర్గంలోని మహిళలు, ప్రధానంగా మహిళలు, మహిళా ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి ఉంటారు, ఓటు వేశారని మేము నమ్ముతున్నామని వాళ్ళు చెప్తున్నారు. సో పురుషులంతా బయట పార్టీలు పార్టీలకి అసోసియేట్ అయిన వాళ్ళు బయటకు వచ్చి పనిచేయొచ్చు, కానీ సంక్షేమ పథకాలను అందుకున్న వాళ్ళను మీరు కులం కోణంలో చూడాల్సిన అవసరం లేదు. మహిళలకి ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు మేము అందించాం కాబట్టి ఆ మహిళలంతా కూడా సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న లాజిక్. బట్ కూటమిలో సామాజిక వర్గాల మధ్య సమన్వయం, సామాజిక వర్గాల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టెన్షన్ పెడుతోంది.